JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ కుమార్ మాదిగ తెలంగాణ వివిధ జిల్లాల ప్రతినిధులతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాదిగ అమరవీరులకు మౌనం పాటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణపై ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది పెద్దలు రాజకీయ పార్టీలతో చేతులు కలిపి మాదిగ సమాజాన్ని మోసం చేస్తున్నారని, ఇప్పటికీ మోసం చేయాలని చూస్తే మాదిగ జాతి క్షమించబోదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి ప్రధాన సలహాదారులు సంగీతపు రాజలింగం, జంగన్న బీసీ, సింగిరెడ్డి పరమేష్ మాదిగ, ప్రజా వాగ్గేయకారుడు కూటమి సలహాదారులు మాస్టర్జీ మాదిగ, రాయకంటి రామదాస్ మాదిగ, ఇరుకురాల భాస్కర్ మాదిగ, అమీర్ బాబు మాదిగ, మోచి ప్రేమరాజ్ మాదిగ, టి చిరంజీవి మాదిగ, జె కృష్ణ రామకృష్ణ మాదిగ, పోకల రవి మాదిగ, శ్రీను మాదిగ, రాజు మాదిగ, బాలస్వామి మాదిగ, కృష్ణరావు మాదిగ, బాలరాజు మాదిగ, జగిలి నాగరాజు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉషా మెహ్రా కమిషన్ వేయించి మాదిగలకు అన్యాయం జరిగింది, వీరికి వర్గీకరణ చేస్తే తప్ప వేరే మార్గమే లేదని వాళ్ళు ఇచ్చిన రిపోర్టును ఆధారం చేసుకుని ఈ రోజు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి ఈ యొక్క తీర్పుకి ఎన్ని లక్షలైనా బాధ లేదు. ఈ మాదిగల డిమాండ్ న్యాయమైన డిమాండ్ పరిష్కారం దిశగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి పనిచేస్తుందని చెప్పేసి కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన కృషిని మాదిగ సమాజం మర్చిపోదు.
మందకృష్ణకు ఈ రివిజన్ సంబంధం లేదంటారా?
మందకృష్ణ మాదిగకి ఇంకా వర్గీకరణ జరగకుండా ఇంకొక నేను బతికినంత కాలం ఇది కొనసాగితే ఇది నాతోనే అంతమైతే నేనే దీనికి ఒక పురుడు పోసిన వ్యక్తిని అయిపోతాని కుట్రలో భాగమైనంత కాలం అయింది, ఆయనకి ఇష్టం లేదు. ఇది నాకు తెలిసి రేపు దీని మీద ఇంకేమన్నా రిట్ పిటిషన్స్ ఇలాంటి అడ్డు అడ్డు తగలడానికి ఏపీఆర్ అనుకుంటే తన మిత్రులైనటువంటి మాల సోదరులతోని ఆయన ఈ కుట్ర కూడా పన్నొచ్చు. దయచేసి నా మాదిగ సమాజం అలర్ట్గా ఉండాలని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఏనే దానికి అడ్డు పుల్లేస్తామని మా యొక్క భయం.
బీజేపీ పార్టీకి ఇప్పుడు ఆయన అక్కడ ఢిల్లీలో ప్రకటన చూసినాం. వర్గీకరణ అంటే బీజేపీ వాళ్ళు వాళ్ళ పేర్లన్నీ చదువుతున్నా ఆయన అన్నాడు, నాకు తెలుసు కనపడలే. కిషన్ రెడ్డి గారు కనపడ్డాడు తెలుసు నాకు. ఎందుకు కనపడ్డాడు? ఆయన ప్రతిసారి పోటీ చేసినప్పుడల్లా మాదిగలు జెండాలు పట్టుకుని ఆయన నియోజకవర్గంలో తిరగడానికి మొదటి నుంచి కిషన్ రెడ్డి గారికి ఆయన కట్టుబానిసగా ఉండడం వల్ల కిషన్ రెడ్డి గారు ఉండని చెప్పుకుంటుండు. ఎక్కడన్నా కిషన్ రెడ్డి గారు వర్గీకరణ గురించి కావాలని అడిగిందా? ఢిల్లీలో మాదిగ బిడ్డలంతా పోయి కలెక్టోరా స్టేడియంలో అన్నా మీరే అధికారంలో ఉన్నారన్నా, మీరు ఎంఆర్పిఎస్ కార్యకర్తగా మీరు ఉండాలన్నా అని కాళ్ళు మొక్కితే మీరు నా కాళ్ళు మొక్కొద్దు, నేనేం చేయలేను, ఇది నా చేతులు లేదు, ఇది నేను చేపేయలేనని చెప్పిన వ్యక్తి కదా. ఆయన పేరు ఎట్లా చెప్తావు? నీ వెనకున్న బీజేపీ నాయకులు చేసిరా ఇది? సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఇది. నీవు ఏజెంట్గా మాట్లాడినంత మాత్రాన నీ బీజేపీ పార్టీకి రాదు ఇది. ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారు, ఆనాడు హోంమంత్రిగా ఉన్న జానారెడ్డి గారు, సోనియా గాంధీ గారి పుణ్యాన ఉషా మెహ్రా కమిషన్ మాదిగలకి అన్యాయమే, ఈ తీర్పు రావాల్సిందే, న్యాయం జరగాల్సిందే అని వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి కమిషన్ ఆధారం చేసుకుని ఏడుగురు సభ్యులలో ఆరుగురు ఏకపక్షంగా ఇలాంటి తీర్పు మనం ఇవ్వకపోతే ఈ బడుగు బలైన వర్గాలకి, ఈ పేద దళితులకి, దళితుల అన్యాయానికి గురైన ఈ మాదిగ సమాజానికి మేలు చేయలేం. మనం ఈ యొక్క అత్యున్నతమైన ఈ సీట్లోకి మనం ఉండి కూడా న్యాయం చేయలేకపోతే ఇది ధర్మం కాదని ఆ మహనీయులు ఆలోచించిన తీర్పుది. ఈ క్రెడిట్ మొత్తం సుప్రీంకోర్టుకి వెళ్తుంది. ఆనాడు ఉన్నటువంటి కమిషన్లు మాదిగ సమాజానికి జరిగిన అన్యాయం మీరు ఇచ్చినటువంటి రామచంద్ర కమిషన్ కానివ్వండి, లోకూర్ కమిషన్ కానివ్వండి, మొన్నిచ్చిన ఉషా మెహ్రా కమిషన్ కానివ్వండి, వీరికి మాదిగ సమాజం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. దీంట్లో కృషి చేసినటువంటి సోనియా గాంధీ గారికి రుణపడి ఉంటాం. దీంట్లో ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే మా యొక్క దామోదర రాజనరసింహన్న గారి నాయకత్వంలో ఎమ్మెల్యేలను తీసుకొని ఢిల్లీ వెళ్లి సుప్రీంకోర్టులో కేసేసి దీనికి న్యాయం జరగాలని పోరాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఏ విధంగా నువ్వు వీళ్ళకి పేర్లు చెప్తావు? ఎక్కడ వీళ్ళ కుట్రలు అడుగడుగున వీళ్ళ కుట్రలే ఉన్నాయి. ఒక ప్రధానమంత్రి వచ్చి మీతో పోరాడుతుంటాడా? ఆయన తీర్పు ఆ యొక్క ఢిల్లీకి ఆర్డర్ వేస్తే ఆ వేదిక మీద నుంచే వర్గీకరణ జరిగిపోతే కమిటీ వేస్తాడా? కమిషన్లు ఎందుకున్నాయి మరి? నువ్వు కమిటీ వేస్తే కమిషన్లను ఆధారం చేసుకొని కదా నువ్వు మాట్లాడాల్సింది. ఇవన్నీ మాట్లాడకుండా మాదిగల్ని మాయ చేద్దామని, ఎలక్షన్లో ఓట్లుగా మార్చుకుందామని నువ్వు అంత పెద్ద సభకు వచ్చి మాదిగలంతా అతీతంగా రావాలని చెప్పి పిలుపునిచ్చి అక్కడ మాదిగల్ని మోసం చేసింది కాక ఇప్పుడు బీజేపీ నాయకుల పేర్లు చెప్తావా? ఇంకెంతకాలం మోసం? నువ్వు బీజేపీ నాయకుడిగా మారు, మాకు అభ్యంతరం లేదు.
నువ్వు బీజేపీ నాయకుడికి ఓట్లాడుకు, మాకు అభ్యంతరం లేదు. కానీ మాదిగ సమాజాన్ని పూసిక చూపించి ఇక ఇప్పటికైనా వర్గీకరణ జరిగింది. ఆ మహనీయుల యొక్క ఆలోచన, వాళ్ళ మేధో సంపత్తి ఈ సమాజం మీద పెట్టినటువంటి ఆ జడ్జిల పుణ్యాన ఈ రోజు వర్గీకరణ సమస్య పరిష్కారం అయింది తప్ప నీ కుట్రల వల్ల కాలేదు. ఇక మాదిగలను వదిలేను, మాదిగ సమాజాన్ని వదిలే, నీ కుట్రలతో ఇంక మేము పడలేము. మాదిగలు రేపు భవిష్యత్తులో అధికారంలో భాగస్వాములు కావాలి. మేము అధికార పార్టీలలో భాగస్వాములు ఉండాలని కోరుకుంటున్నాం. అధికారాన్ని మాదిగ సమాజానికి అందించాలని కోరుకుంటున్నాం. రేపు రాజకీయంగా కూడా మేము మాదిగలకి ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఉందో దానికి అనుగుణంగానే పార్టీలు కూడా అవకాశాలు కల్పించాలనే నిదానంతో మేము ముందుకెళ్తాం. ఆ నినాదంలో, ఆ పోరాటంలో దయచేసి నువ్వు కనపడొద్దని దండం పెడతా ఉన్నాం. ఎందుకంటే ఇక నీ కుట్రలు అన్న చెప్పిండి ఇందాక, నువ్వు చేసిన కుట్రలు, నీతో పోరాటం చేసిన నాకు తెలుసు, నన్ను చంపడానికి నువ్వు అనేక సందర్భాలలో పన్నిన కుట్రలు తెలుసు. నా మిత్రులారా, మీకు ఒక విషయం చెప్తా. లక్షలాది మంది మీటింగులో ఎవరన్నా పొమ్మని చెప్తారా? ఇలాంటి సందర్భాలు నాకు ఒక్కడికి కాదు, అనేక మంది బిడ్డలకు. సూర్యాపేటలో సమరభేరి మీటింగ్ జరుగుతుంది. గీతారెడ్డి గారు ఎవరండి? మాల, నా మాల సామాజిక వర్గం బిడ్డ. ఆమె కోసం ఎవరిని పంపిండా సభలకి? మాలలు పంపిండా? మాదిగ బిడ్డలా నన్ను పంపిండు. మీరు ఆ వీడియోలు చూసుకోండి, ఇప్పటికున్న యూట్యూబ్ లో సూర్యాపేట సమరభేరి కొడితే వస్తుంది. అందులో నేను నన్ను విచక్షణ రహితంగా కొట్టి లక్షలాది మందిలోకి పోయి కేసీఆర్ దొర ఆపుని మీటింగ్ అన్నందుకు, మా దళిత బిడ్డని గీతారెడ్డిని కర్రుగా చేత పెడతా అంటవా అని నేను పోయి ఆ సభను అడ్డుకున్నందుకు నన్ను విచక్షణ రహితంగా కొడితే చచ్చిపోయిన అనుకున్నా. పొమ్మని చెప్తారా అండి ఇలాంటి వీటికి? ఎవరి మీటింగులకి, ఈయన మీటింగులోకి ఎవరన్నా వచ్చి మందకృష్ణ ఆపుని మీటింగ్ అంటే మాదిగలు ఆపుతారా? చంపారు. అల్లకు పంపిన ఒక రాష్ట్ర యువసేన అధ్యక్షుడిగా నన్ను, నేను చచ్చిపోవాలని చాలా సందర్భాల్లో ఇలాంటివి చేస్తాడు. గాంధీ భవన్లో కూడా అట్టనే చంపించి నేను కుట్రలు ఆ రకంగా ఉంటాయి. అందుకే చెప్తా ఉన్నా నా మాదిగ సమాజానికి ఇంకా చాలా ఆయన కుట్రలు చెప్పాల్సినవి ఉన్నాయి. అందుకే చెప్తున్నా, ఆయన వల్ల రాలేదు. రాజకీయ పార్టీల్లో ఇప్పటి వరకు అణచివేతకు గురైనటువంటి నా మాదిగ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ ఐక్యమై రాజకీయ పునర్నిర్మాణం మాదిగ సమాజం కోసం మనం ముందుకెళ్దాం. రిజర్వేషన్ లో ఇప్పుడు వచ్చినటువంటి తీర్పుని ఆసరా చేసుకుని మన బిడ్డల యొక్క బతుకుల్లో మార్పు రావడానికి విద్య, వైద్యం అనేక అవకాశాలను మనం అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మాదిగ సమాజం కోసం భవిష్యత్తులో గల్లి గల్లికి మేము రథయాత్రను చేపట్టబోతా ఉన్నాం. ఒక తెలంగాణ కాదు, ఒక తెలంగాణ కాదు, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగలు మొత్తం ఈ రోజు మేము ఢిల్లీ చలో ఢిల్లీ ఐదో తారీఖు ఆగస్టు మొదలు పెట్టాం. మొత్తం దక్షిణాది రాష్ట్రాల నుంచి లక్షల మంది మాదిగలు కదిలొస్తున్నారని తెలిసి ఈ యొక్క నినాదం ఇది బలపడి ఇంకా ఎటు దారి తీస్తుందని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం అత్యవసరంగా వారిచ్చిన ఈ తీర్పుకి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. మా యొక్క విన్నపాన్ని మేము ఢిల్లీ ప్రయాణాన్ని తిరిగి ఆపుకునేందుకు వారిచ్చిన తీర్పుని ఎప్పటికీ మేము వారికి రుణపడి ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంకా అందులో ఉన్న లోపాలు ఏమున్నా వాటిని నెరవేరుస్తారన్న ఆశతోని మేము భవిష్యత్తులో మాదిగ సంఘాల మహాకూటమి మొత్తం ప్రయాణం, మా యొక్క చైతన్యం మొత్తం మా సమాజాన్ని ఈ యొక్క అభివృద్ధి వైపు మలచడానికి ప్రయాణం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై మాదిగ, జై భీమ్.